కలెక్షన్ క్వాలిటీ అని అంటే చాలాగా డిఫరెంట్ ఉంటుంది మన దగ్గర మేడం. 8 పీస్ది సెట్ ఉంటుంది మేడం. కేవలం 330. అనిమల్ డిజైన్ ఉన్నాయి, ఫ్లవర్ ప్రింట్ ఉన్నాయి, ఇవి కొంగు పాటు ఉన్నాయి మేడం. మనది కలెక్షన్ అంటే చాలాగా డిఫరెంట్ ఉంటుంది మేడం. క్రషింగ్ ఉంటుంది, మల్టీ కలర్స్ ఉంటుంది, సెంటర్లో ఫ్లవర్ ప్రింట్స్ ఉంటుంది మేడం. క్వాలిటీ కలెక్షన్ అంటే టాప్ క్లాస్ క్వాలిటీ కలెక్షన్ ఉంటుంది చూడు మేడం. అన్ని వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్స్ ఉంటుంది చూడు మేడం. చూడు మేడం, 8 పీస్ది సెట్ ఉంటుంది మేడం. సెంటర్లో పికాక్ డిజైన్ ఉన్నాయి, వీవింగ్ లైన్స్ ఉంటాయి, మల్టీ కలర్స్ ఉన్నాయి. సెంటర్లో దానికి కలంకారీ డిజైన్స్ ఉంటుంది, మళ్ళీ దీంట్లో వివింగ్ ఉంటుంది. 8 పీస్ ఉంటుంది చూడు madam.
Hello everyone, welcome to our channel. ఈరోజు మన వీడియో Ahmed Sarees నుండి ఉంది. చాలా బ్యూటిఫుల్ sarees, ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Shop Address డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ ఎవరు సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయనే చూసేద్దాం పదండి.
Hello, welcome to Ahmed Sarees madam. Shop అంటే మేడం హైదరాబాద్లో మదీనా సర్కిల్లా ఉంటుంది. మదీనా సర్కిల్లా చార్మినార్కి రోడ్కి పోతుంది నాను. అక్కడ పత్తర్గట్టి కమాన్ వస్తుంది. పత్తర్గట్టి కమాన్లో ఎంటర్ చేస్తేను ఆర్జే మార్కెట్ ఉంటుంది. RJ market opposite platinum tower ఉంటుంది మేడం. మనది షాప్ అంటే షాప్ నెంబర్ 4 ఉంటుంది, లోవర్ గ్రౌండ్లో ఉంటుంది మేడం. మన దగ్గర అంటే మినిమం సెట్ టు సెట్ వస్తుంది మేడం. 5000 బిల్ కంపల్సరీ చేయాలి. డెలివరీ అంటే ఆల్ ఇండియా మనది డెలివరీ ఉంటుంది మేడం. క్వాలిటీ కలెక్షన్ అంటే బాగానే ఉంటుంది. ఒకసారి చూపిస్తా నీకు, ఒకసారి మనది క్వాలిటీ కలెక్షన్ చూసుకో మేడం. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఆప్షన్ ఉంటుంది. మన షాప్కి విజిట్ చేయాలంటే షాప్కి విజిట్ చేయాలి మేడం. లేకుంటే ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది madam. Hello madam, welcome back to Ahmed Sarees. ఈ కొత్త రకాలు ఉన్నాయి చూడు మేడం. దీంట్లో కలర్ డిజైన్స్ చాలాగా ఉంటుంది. ఒక చీర ఇప్పి చూపిస్తాను నీకు. వీవింగ్ లైన్స్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. ఇది పళ్ళు, ఈ బ్లౌజ్ మేడం. దీంట్లో చాలా కలర్ డిజైన్స్ ఉంటుంది మేడం. రేట్ అంటే 250 రూపీస్ మేడం. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇవి పెద్ద కాంచీ బార్డర్ ఉంటుంది చూడు మేడం. దాంట్లో ఫ్లవర్ ప్రింట్స్ ఉంటుంది. దీని బ్లౌజ్ అంటే కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. కొంగు అంటే యానిమల్స్ ఉంటుంది చూడు మేడం. దీంట్లో 8 పీస్ సెట్ ఉంటుంది మేడం. వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్స్ ఉంటుంది. రేట్ అంటే కేవలం 280 రూపాయలు మేడం. నెక్స్ట్ ఐటమ్ అంటే ఈ ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది చూడు మేడం. ఇవి బ్లౌజ్ ఉంటుంది, ఇవి కొంగు ఉంటుంది. 8 పీస్ది సెట్ ఉంటుంది, క్యాట్లాగ్ బాక్స్లా ఉంటుంది. అన్నీ వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్స్ ఉంటుంది చూడు మేడం. కేవలం 280 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇవి డోలా ఉంటుంది చూడు మేడం. ఫ్లవర్ ప్రింట్స్ ఉంటుంది, పెద్ద బార్డర్ ఉంటుంది.
ప్రింట్ ఉంటుంది చూడు మేడం. అట్లా నా బ్లౌజ్ ఉంటుంది. 10 పీస్ది సెట్ ఉంటుంది. అన్ని వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్స్ ఉంటుంది చూడు మేడం. రేట్ అంటే కేవలం 300 రూపాయలు పడుతుంది మేడం. 300 రూపీస్ పడుతుంది చూడు మేడం. ఇంకా కట్టల్స్ చాలాగా ఉంటుంది దాంట్లో. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇవి అట్లాగా ఉంటుంది చూడు మేడం. దీంట్లో చాలా కలర్ డిజైన్స్ ఉంటుంది. జర్రీ బార్డర్ మీద కలంకారీ ఉంటుంది చూడు. అట్లనే పళ్ళు పాటు ఉంటుంది. ఇవి అంటే బ్లౌజ్ ఉంటుంది చూడు మేడం. దాంట్లో ఇంకా కలర్ డిజైన్స్ ఉంటుంది. ఇవి చూడు మేడం, ఫిష్ పళ్ళు ఉంటుంది. అట్లా నా బ్లౌజ్ ఉంటుంది. కలర్ డిజైన్స్ అంటే చాలాగా ఉంటుంది. ఒక్క ఒక్క చీర చూపిస్తాను నీకు అంతే. ఇవి కొంగు పాటు ఉంటుంది, మల్టీ కలర్స్ ఉంటుంది చూడు మేడం. ఇవి బ్లౌజ్ ఉంటుంది మేడం. కేవలం 340 రూపాయలు పడుతుంది మేడం. ఐటమ్ అంటే ఇవి జర్రీ ఉంటుంది చూడు మేడం. క్రషింగ్ ఉంటుంది దాంట్లో. 10ది సెట్ ఉంటుంది. అన్ని వేరే కలర్ డిజైన్స్ ఉంటుంది. బాందీ డిజైన్ ఉన్నాయి, జిగ్జాగ్ లైన్ డిజైన్స్ ఉన్నాయి చూడు మేడం. ఇంకా ఇవి బాల్ లైన్ డిజైన్స్ ఉంటుంది. 345 రూపాయలు ఉంటుంది దీనిది మేడం. అట్లా నాకు కొంగు పాటు ఉంటుంది చూడు మేడం. ఇవి డిజైన్ ఉంటుంది, కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది మేడం. ఇంకా ఒక్క డిజైన్ చూడు మేడం దీన్ని. ఇవి కొంగు పాటు, ఇవి జిగ్జాగ్ లైన్స్ ఉంటుంది, కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది మేడం. 345 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ అంటే ఈ 60 గ్రామ్ ఉంటుంది చూడు మేడం. దీనికి ఫ్యాన్సీ బార్డర్ ఉంటుంది. దీనిది బ్లౌజ్ అంటే అట్లా నా వర్క్ బ్లౌజ్ ఉంటుంది చూడు మేడం. కేవలం 375 రూపాయలు పడుతుంది మేడం. 8 పీస్ది సెట్ ఉంటుంది మేడం. అన్నీ వేరే కలర్ వేరే డిజైన్స్ ఉంటుంది మేడం. కేవలం 375 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ అంటే ఈ ఫ్లవర్ ప్రింట్స్ ఉంటుంది చూడు మేడం. ఇలా డిజైన్ ఉంటుంది మేడం. ఇవి అంటే కొంగు పార్ట్ ఉంటుంది, ఇవి బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. దీనిది కలర్ డిజైన్స్ ఉంటుంది, అన్ని క్యాట్లాగ్ ఉంటుంది చూడు మేడం. 8 పీస్ది సెట్ ఉంటుంది మేడం. కేవలం 330 రూపాయలు పడుతుంది మేడం. 330 rupees only madam. అంటే ఇవి లినిన్ ఉంటుంది చూడు మేడం. దీని డిజైన్ చూడు మేడం, చాలాగా బూటీక్ వాళ్ళ కోసమే మేడం. పాట ఉంటుంది మేడం. ఇవి బ్లౌజ్ ఉంటుంది చూడు మేడం. దీంట్లో 8 పీస్ది సెట్ ఉంటుంది మేడం. చాలా కలర్ డిజైన్స్ ఉంటుంది. ఇంకా ఒక డిజైన్ ఇవి ఉంటుంది చూడు మేడం.
ఇంకా ఒక డిజైన్ ఉంటుంది మేడం. ఇవి జిగ్జాగ్ లైన్ డిజైన్స్ ఉంటుంది మేడం. ధరలు అంటే 370 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇవి బర్బరీ ఉంటుంది చూడు మేడం. ఇవి కొంగు పాటు ఉంటుంది. దాంట్లో కూడా 10 పీస్ది సెట్ ఉంటుంది. అన్నీ వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్ ఉంటుంది చూడు మేడం. థీమ్ పార్క్ డిజైన్ ఉంది, అనిమల్ డిజైన్, ఇవి ఫ్లవర్ ప్రింట్ డిజైన్. రేట్ అంటే 400 రూపాయలు పడుతుంది మేడం. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇవి డిజిటల్ ప్రింట్ ఉంటుంది చూడు మేడం. అట్లా నా కొంగు ఉంటుంది, ఇవి డిజైన్ ఉంటుంది, దీనిది కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. 10 పీస్ది సెట్ ఉంటుంది. అట్లా నా చూడు మేడం. అన్నీ వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్స్ ఉంటుంది చూడండి మేడం. కేవలం 420 రూపాయలు పడుతుంది మేడం. 10 పీస్ది సెట్ ఉంటుంది. ఇవి నెక్స్ట్ ఐటమ్ అంటే జంగల్ బుక్ టైప్ ఉంటుంది చూడు మేడం. ఇవి కొంగు ఉంటుంది, ఇవి డిజైన్ ఉంటుంది. ఈ బ్లౌజ్ పార్ట్కే కూడా జరీ బార్డర్ ఉంటుంది మేడం. కలర్ డిజైన్స్ వేరే వేరే ఉంటుంది మేడం చూడు. 8 పీస్ది సెట్ ఉంటుంది మేడం. కేవలం 440 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇవి కొత్తగా ఉన్నాయి చూడు madam. Multi colour flower print ఉంటుంది. దీనిది బాగానే బార్డర్ ఉంటుంది. ఈ కొంగు పాట ఉంటుంది, ఇవి బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో చాలా కలర్ డిజైన్స్ ఉన్నాయి మేడం. కొన్ని చూపిస్తా వీడియో దాంట్లో, ఇంకా చాలా కలర్ డిజైన్స్ ఉంటుంది. 8 పీస్ది సెట్ ఉంటుంది చూడు మేడం. ఇంకా డిజైన్స్ అంటే ఇంకా ఒక డిజైన్ పెడతా చూడు మేడం. ఇంకా చాలాగా డిజైన్స్ ఉంటుంది. నీకు అవసరం ఉంటే మనది నంబర్ స్క్రీన్ మీద షేర్ ఉంది, దానికి ఫోన్ చేయి, లేకుంటే వాట్సాప్ చేయి. అన్నీ వాట్సాప్ చేస్తా నీకు కలర్ డిజైన్స్. దీని రేట్ అంటే 420 రూపాయలు ఉంటుంది చూడు మేడం. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడు మేడం. జర్రీ బార్డర్ ఉంటుంది, సెంటర్లో వివింగ్ లైన్స్ ఉన్నాయి, యానిమల్ డిజైన్స్ కూడా ఉన్నాయి, ఫ్లవర్ ప్రింట్ కూడా ఉన్నాయి చూడు మేడం. అట్లా యానిమల్ డిజైన్ ఉన్నాయి, ఫ్లవర్ ప్రింట్ ఉన్నాయి, ఇవి కొంగు పాటు ఉన్నాయి. దీనిది 8 కలర్స్ ఉంటుంది మేడం. 8 కలర్స్ది సెట్ ఉంటుంది. రేట్ అంటే మేడం కేవలం 425 రూపాయలు పడుతుంది మేడం. నెక్స్ట్ ఐటమ్ అంటే ఈ కట్ వర్క్ బార్డర్ ఉంటుంది చూడు మేడం. రెండు సైడ్ బార్డర్ ఉంటుంది, వర్క్ బార్డర్ ఉంటుంది. అట్లా నా పళ్ళు పాటకే కూడా వర్క్ ఉంటుంది. ఇవి బ్లౌజ్ పీస్ ఉంటుంది చూడు మేడం. 8 పీస్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం.
ఏదైనా ఐటమ్ నచ్చింది అంటే మా నంబర్లో వాట్సాప్ చేయి మేడం నువ్వు. లేకుంటే మన షాప్కి కూడా విజిట్ చేస్తే ఇంకా చాలా కలర్ చాలా డిజైన్స్ దొరుకుతాయి నీకు. కేవలం దీని ధరలు అంటే 440 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ అంటే ఈ మార్ష్ మెల్లో ఉంటుంది, దాంట్లో జర్రీ బార్డర్ ఉంటుంది, ఫ్లవర్ ప్రింట్స్ ఉన్నాయి చూడు మేడం. అట్లా నా కొంగు పాటు ఉంటుంది మేడం. దీనికి అట్లా బ్లౌజ్ ఉంటుంది, బ్లౌజ్కి కూడా జర్రీ లైన్స్ ఉంటుంది. 8 పీస్ది సెట్ ఉంటుంది మేడం. కలెక్షన్ క్వాలిటీ అని అంటే చాలాగా డిఫరెంట్ ఉంటుంది మన దగ్గర మేడం. 8 పీస్ది సెట్ ఉంటుంది. ధరలు అంటే మేడం 480 రూపీస్, 480 రూపాయలు. అంటే ఇవి 3D design ఉన్నాయి చూడు మేడం లేటెస్ట్గా. దానికి జర్రీ బార్డర్ ఉంటుంది మేడం. బ్లౌజ్ అంటే కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. కొంగు పార్ట్ చూడు మేడం, పీకాక్ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇవి బ్లౌజ్ పార్ట్ ఉంటుంది మేడం. మనది కలెక్షన్ అంటే చాలాగా డిఫరెంట్ ఉంటుంది మేడం. చూడు, 6 పీస్ది సెట్ ఉంటుంది మేడం. దీని ధరలు అంటే 485 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇవి చూడు మేడం, పట్టు ఉంటుంది, క్రషింగ్ ఉంటుంది, మల్టీ కలర్స్ ఉంటుంది, సెంటర్లో ఫ్లవర్ ప్రింట్స్ ఉంటుంది మేడం. ఇట్లా నా బ్లౌజ్ పార్ట్ ఉంటుంది మేడం. దీనికి అంటే 8 పీస్ది సెట్ ఉంటుంది మేడం. అన్నీ వేరే కలర్స్ ఉంటుంది. 510 రూపాయలు పడుతుంది మేడం. ఇంకా ఒక ఉంటుంది చూడు మేడం, సిమిలర్ ఇప్పుడు చూపించిన దీంట్లో మార్చ్ మెల్లో ఉంటుంది. బార్డర్ చూడను, ఫ్లవర్ ఉంటుంది, జర్రీ బార్డర్ ఉంటుంది, మల్టీ కలర్ ఉంటుంది మేడం. కాంబినేషన్ బ్లౌజ్, ఇవి కొంగు పార్ట్. దీంట్లో అన్ని వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్స్ ఉంటుంది చూడు మేడం. అట్లానే ఉంటుంది చూడు మేడం. 520 రూపాయలు పడుతుంది మేడం. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇవి ఉంటుంది చూడు మేడం. జార్జెట్ ఉంటుంది, దాని మీద కలంకారీ డిజైన్ ఉన్నాయి, జరీ బార్డర్ ఉన్నాయి చూడు మేడం. అట్లా నా కొంగు పాటు ఉంటుంది చూడు మేడం. అట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. దాంట్లో 8 కలర్స్ ఉంటుంది మేడం. 520 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడు మేడం. వర్క్ ఉంటుంది దీంట్లో, బార్డర్కి కూడా వర్క్ ఉన్నాయి, ఫ్లవర్ ప్రింట్స్కి కూడా వర్క్ ఉన్నాయి చూడు మేడం. ఉంటుంది మేడం, చాలాగా సాఫ్ట్ క్లాత్ ఉంటుంది మేడం. ఇట్లా నా కలర్ డిజైన్స్ ఉంటుంది. 8 పీస్ది సెట్ ఉంటుంది మేడం. క్వాలిటీ కలెక్షన్ అంటే టాప్ క్లాస్ క్వాలిటీ కలెక్షన్ ఉంటుంది చూడు మేడం.
530 రూపాయలు పడుతుంది మేడం. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇవి ఉంటుంది చూడు మేడం. సాఫ్ట్ క్లాత్ ఉంటుంది, గ్యాప్ బార్డర్ ఉంది చూడు మేడం. సెంటర్లో దానికి కలంకారీ డిజైన్స్ ఉంటుంది, మళ్ళీ దీంట్లో వివిన్ ఉంటుంది. ఇవి కొంగు పాటు ఉంటుంది, అన్ని ఫ్లవర్స్ ఉంటుంది. ఇట్లా కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. 8 పీస్ది సెట్ ఉంటుంది మేడం. 525 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇవి మార్ష్ మెల్లో మీద 3D print ఉన్నాయి చూడు madam. 2 side contrast border ఉన్నాయి, జరీ బార్డర్ ఉంటుంది. అట్లా నా 3D పళ్ళు కూడా ఉంటుంది. మళ్ళీ ఇవి బ్లౌజ్ పార్ట్ ఉంటుంది చూడు మేడం. కలర్ డిజైన్స్ చూడు మేడం. 8 పీస్ది సెట్ ఉంటుంది మేడం. 585 రూపాయలు పడుతుంది మేడం. అంటే ఇవి 3D ఉంటుంది చూడు మేడం. బూటీ వర్క్ ఉన్నాయి సెంటర్లో, కలంకారీ డిజైన్ ఉన్నాయి జరీ బార్డర్ మీద. పార్ట్ చూడు మేడం. దీనిది కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది మేడం. 8 పీస్ది సెట్ ఉంటుంది. అట్లా 8 పీస్ ఉంటుంది చూడు మేడం. క్వాలిటీ కలెక్షన్ అంటే మనది చాలాగా డిఫరెంట్ ఉంటుంది మేడం. ఏదైనా ఐటమ్ నచ్చింది అంటే మా నెంబర్కి వాట్సాప్ చేయి, లేకుంటే మా షాప్కి విజిట్ చేయాలి మేడం. దీని ధరలు అంటే 660 రూపీస్ పడుతుంది. ఇవి చూడు మేడం. నెక్స్ట్ ఐటమ్ అంటే సెంటర్లో పికాక్ డిజైన్ ఉన్నాయి, వీవింగ్ లైన్స్ ఉంటే మల్టీ కలర్స్ ఉన్నాయి అన్నీ. రెండు సైడ్ బార్డర్ ఉంటుంది చూడు మేడం. చూడండి, అట్లా నా కొంగు పాట ఉంటుంది మేడం. అట్లా నా కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది మేడం. 8 పీస్ది సెట్ ఉంటుంది మేడం. చూడును, కేవలం 670 రూపాయలు పడుతుంది మేడం. డైలీ వేర్ సాడీ ఉంటుంది చూడు madam. Daily wear fancy collection అన్నీ ఉంటుంది మన దగ్గర. రెండు సైడ్ సాటిన్ బార్డర్ ఉంటుంది. ఇవి బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. దీనిది 8 పీస్ది సెట్ ఉంటుంది చూడు మేడం. 8 కలర్ 8 డిజైన్స్ ఉంటుంది. ఇంకా చాలా కలర్ డిజైన్స్ ఉన్నాయి. వీడియో దాంట్లో ఒకటే చూపిస్తా మీకు. దీని రేట్ అంటే మేడం కేవలం 280 రూపాయలు పడుతుంది.